జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ విశ్వావసునామ సంవత్సరం Sravana Masam ఆరంభమైంది. శ్రావణమాస ఆరంభమే శుక్రవారంతో ఏర్పడడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. ఈ శ్రావణ మాసంలో ఎన్నో విశేషాలని మన దివ్య సాకేతంలో మనం జరుపుకోబోతున్నాం. ఇరవై ఎనిమిదవ తారీఖు పుబ్బ శ్రీ Andal తిరునక్షత్రం. అమ్మ గోదాదేవిగా లోకంలో అవతరించి మనందరినీ కూడా తాను ఒక వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరణ దిశగా మనల్ని దిద్దుబాటు చేసి భగవంతుని ఎవరైనా పొందవచ్చును. భక్తి, ప్రేమ ఈ రెండు కూడా భగవంతుడు మనని స్వీకరించడానికి కారణమై ఉంటాయి. కనుక భగవంతుని పొందడానికి మనకి లౌకికమైనటువంటి ఉన్నతులేవి కూడా పనికిరావు. కేవలం ప్రేమారా భగవంతుని మనం ఆరాధించగలిగితే, భాగవతోత్తములతో కలిసి ఫలం వైపు నడవగలిగితే స్వామి మన అనుగ్రహిస్తాడు అని ఈ కలియుగ ఆరంభంలోనే తాను లోకంలో అయోనిజగా అవతరించి తాను ముప్పై రోజులు ధనుర్మాస వ్రతమనే వ్రతాన్ని ఆచరించి తిరుప్పావై అనేటువంటి ప్రబంధాన్ని లోకానికి అనుగ్రహించి తాను రంగనాథుణ్ణి చేరింది. తానే నిదర్శనం. భగవంతుణ్ణి ప్రేమారా ఆరాధిస్తే ఫలం ఇది సుమా అని చెప్పడంలో తను చేసిన వ్రతము, తాను చేరినటువంటి భగవత్ తత్వమే మనకి లోకానికి నిదర్శనం. రేపు ఇరవై ఎనిమిదవ తారీఖు మన దివ్య సాకేతంలో గోదమ్మ వారి ఆ పుట్టినరోజును, తిరునక్షత్రాన్ని మనమంతా వైభవంగా జరుపుకోబోతున్నాం. అమ్మని ఆరాధించే వారంతా కూడా, భగవంతుడిని పొందాలనుకునే వారంతా కూడా దివ్య సాకేతానికి, Andal తిరునక్షత్రానికి రావాల్సిందిగా శుభ ఆహ్వానాన్ని తెలుపుతున్నాం. జై శ్రీమన్నారాయణ.